అన్నా జగనన్న నువ్వు మళ్ళీ మాకు రావాలన్నా. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ సీఎం అవ్వాలన్నా. ఎన్నెన్నో ఆశలతో నీకోసం ఎదురు చూస్తామన్నా అన్నా జగనన్న. దుష్ట శక్తులు ఒకటయ్యాయని దిగులు చెందకు జగనన్న. మేమంతా అండగా ఉండి నిన్నే రాజుగా చేస్తామయ్యా. దుష్ట శక్తులు ఒకటయ్యాయని దిగులు చెందకు జగనన్న. మేమంతా అండగా ఉండి నిన్నే రాజుగా చేస్తామయ్యా. ప్రతి తల్లి గుండెలలోన కొడుకులా నువ్వున్నావయ్యా. అక్క చెల్లెమ్మలు అవ్వ తాతలకు అండగానే నిలిసావయ్యా. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ మాకు రావాలన్నా. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ సీఎం అవ్వాలన్నా. ఎన్నెన్నో ఆశలతో నీకో నీకోసం ఎదురు చూస్తామన్నా అన్నా జగనన్న. ఎన్నో పార్టీలు వచ్చాయి కానీ పేదలు బాధలు వినలేదయ్యా. ఎన్నో పార్టీలు వచ్చాయి కానీ పేదలు బాధలు వినలేదయ్యా. ఆకలి బాధ తెలిసిన నీవు పేదలు బాధలు తీర్చావయ్యా. నీ నవ్వులే మా పిల్లలకు దీవెనలయ్యా. నీ అడుగులతో మా బ్రతుకులు మారునయ్యా. నువ్వే నా కొడుకువయ్యా, నువ్వే నా కండాదండ. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ మాకు రావాలన్నా. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ సీఎం అవుతావన్నా. ఎన్నెన్నో ఆశలతో నీ కోసం ఎదురు చూస్తామన్నా అన్నా జగనన్న. రాజకీయమంటేనే కుల కులము మతము అన్నారయ్యా. రాజకీయమంటేనే కులము మతము అన్నారయ్యా. కులము మతము చూడని నువ్వు నువ్వే మాకు దేవుడువయ్యా. నీ నవ్వులే మా పిల్లల దీవెనలయ్యా.
నీ అడుగులే మా బ్రతుకులు మారునయా. నువ్వే నా కొడుకువయ్యా, నువ్వే నా కండాదండ అన్నా జగనన్న నువ్వు మళ్ళీ మాకు కావాలన్నా. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ సీఎం అవుతావన్నా. ఎన్నెన్నో ఆశలతో నీ కోసం ఎదురు చూస్తామన్నా అన్నా జగనన్న నువ్వు మళ్ళీ మాకు రావాలన్నా. అన్నా జగనన్న నువ్వు మళ్ళీ సీఎం అవుతావన్నా. ఎన్నెన్నో ఆశలతో నీ కోసం ఎదురు చూస్తామన్నా అన్నా జగనన్న.